నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఎల్లుండి రెడ్డి భవన్లో ఉగాది వేడుక. అదనపు కలెక్టర్ అరుణశ్రీ పరిశీలన. పోలీస్ అధికారులకు సిపి సత్కారము. తహసీల్దార్ ప్రత్యేక ప్రకటన. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam నగర పాలకంలోని పార్కులు, పట్టణ ప్రకృతి వనాల్లో పచ్చదనం పునరుద్ధరించడానికి చర్యలు తీసుకోవాలని పెద్దపల్లి జిల్లా అదనపు కలెక్టర్ స్థానిక సంస్థలు రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ జె అరుణశ్రీ అధికారులను ఆదేశించారు. ఈరోజు రామగుండం నగరంలోని ఇందిరమ్మ కాలనీ, దుర్గానగర్, గౌతమి నగర్లలో పార్కులు, పట్టణ ప్రకృతి వనాలు, మియావాకా ఉద్యానవనాన్ని ఆమె పరిశీలించారు. రామగుండం నగరపాలక సంస్థ గ్రీన్ బడ్జెట్ నిధులను సద్వినియోగం చేసుకుని నగరంలో పచ్చదనం పెంపొందించడానికి పార్కుల నిర్వహణ పనులు అప్పగించడానికి త్వరితగతిన అంచనాలు రూపొంది సమర్పించాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. అలాగే నగరంలో నల్లాల ద్వారా రక్షిత మంచినీరు ప్రతిరోజు సరఫరా చేసే ప్రయత్నాల్లో భాగంగా భీమునిపట్నం, ఎన్టీపీసీ ప్రాంతాల్లో జరుగుతున్న ట్రయల్ రన్ను ఆమె పరిశీలించారు. భీమునిపట్నంతో పాటు helipad tank, new Mareduvaka, Elukalapalli gate ట్యాంకుల పరిధిలో ట్రయల్ రన్ నిర్వహిస్తున్నట్లుగా ఇంజనీరింగ్ అధికారులు అదనపు కలెక్టర్కు తెలిపారు. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ executive engineer Raman, D Shahbaz, A E Tejaswini తదితరులు ఉన్నారు. రాజీవ్ యువ వికాస్ పథకం కోసం రెండు వేల పద్నాలుగు తర్వాత కుల ధృవీకరణ పత్రం ఉన్నవారు మళ్లీ తీసుకోవాల్సిన అవసరం లేదని రామగుండం తహసీల్దార్ కుమారస్వామి తెలిపారు. ఈరోజు ఆయన మీడియాతో మాట్లాడారు. రాజీవ్ యువ వికాస్ పథకం దరఖాస్తు చేసుకునేవారు రెండు వేల పద్నాలుగు తర్వాత కుల ధృవీకరణ ఉంటే సరిపోతుందని, వారు మళ్లీ కొత్తగా సర్టిఫికేట్ అప్లై చేయాల్సిన అవసరం లేదన్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత ఇప్పటి వరకు కుల ధృవీకరణ పత్రం తీసుకొని వారు మీ సేవా సెంటర్లో దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అలాగే రాజీవ్ యువ వికాస్ పథకంకు ఆధార్ కార్డు కలిగి ఉన్న అర్బన్లో మూడు లక్షల లోపు వార్షిక ఆదాయం కలిగిన వారు అర్హులని ఆయన తెలిపారు.
సంబంధించి అప్లై చేసుకునే వాళ్ళు రెండు వేల పద్నాలుగు తర్వాత తీసుకున్నటువంటి కుల ధృవీకరణ పత్రం ఉంటే సరిపోతుంది. ఒకవేళ కుల ధృవీకరణ పత్రం ఇంతవరకు తీసుకోని వాళ్ళు మాత్రమే కొత్తగా అప్లై చేసుకోవాలి.
రాజీవ్ యువ రాజీవ్ యువ వికాసానికి సంబంధించి రెండు వేల పద్నాలుగు తర్వాత తీసుకున్నటువంటి కుల ధృవీకరణ పత్రం జత చేయవలసి ఉంటుంది. ఒకవేళ రెండు వేల పద్నాలుగు తర్వాత ఇంతవరకు కూడా కుల ధృవీకరణ పత్రం తీసుకోని వాళ్ళు మాత్రమే కొత్తగా మీ సేవలో అప్లై చేసుకోవాలి. ఒకవేళ మీకు సర్టిఫికెట్ ఉన్నప్పుడు అవసరం లేదు కుల ధృవీకరణానికి సంబంధించి. అదేవిధంగా రేషన్ కార్డు యొక్క లిమిటు రెండు లక్షల లోపు ఆదాయ పరిమితి అర్బన్ ఏరియాలో, మన రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అనేది అర్బన్ ఏరియా కింద వస్తుంది కాబట్టి రెండు వే రెండు లక్షల లోపు ఆదాయం ఉన్న అందరూ కూడా అర్హులే.
న్యాయవాది ఇజ్రాయెల్ హత్యను ఖండిస్తూ ప్రభుత్వం న్యాయవాదులకు రక్షణ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేస్తూ గోదావరిఖని బార్ అసోసియేషన్ చేపట్టిన రిలే నిరాహార దీక్షలు ఈరోజు మూడో రోజుకు చేరుకున్నాయి. ఈరోజు న్యాయవాదుల దీక్షల వద్దకు రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నాయకులు కౌశిక హరి, టీబీజీకేఎస్ నాయకుడు వడ్డెపల్లి శంకర్ విచ్చేసి న్యాయవాదుల దీక్షలకు తమ మద్దతును ప్రకటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ న్యాయం కోసం తమ వద్దకు వచ్చే క్లయింట్లకు న్యాయం జరగాలి, పోరాడే న్యాయవాదులకు సమాజంలో నేడు రక్షణ కరువైందని బాధాకరమని అన్నారు. హైదరాబాద్లో న్యాయవాది ఇజ్రాయెల్ హత్యకు గురి కావడం పట్ల బాధను వ్యక్తం చేశారు. న్యాయవాదిని హత్య చేసిన దుండగులను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. ఈ దీక్షలో సీనియర్ అడ్వకేట్ కోసాన శ్రీనివాసరావు, రాకం దామోదర్, చెలిమల పద్మజ, పులిపాక ప్రవీణ్ కుమార్లు కూర్చోగా ఈ దీక్ష శిబిరాన్ని టీబీజీకేఎస్ నాయకులు రవీందర్ రెడ్డి, శంకర్, సిపిఐ నాయకులు గౌతమ్ గోవర్ధన్, కనకరాజు, మార్కాపూర్ సూర్య, సుధీర్, మల్లయ్య సందర్శించగా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు సతీష్, ప్రధాన కార్యదర్శి జవ్వాజీ శ్రీనివాస్, సీనియర్ న్యాయవాదులు సిఎస్ శైల, బర్మూరి అమరేందర్రావు, ఎన్ కిషన్ రావు, గొర్రె రమేష్, వేల్పుల మురళీధర్ యాదవ్, లత తదితరులు ఉన్నారు.
ఇజ్రాయిల్ అనే ఒక అడ్వకేట్ను చాలా దారుణంగా చంపడం అనేటువంటిది తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఖండిస్తూ ఉంది. ఏదైనా సమస్య ఉంటే సమస్యకు అనేక రకాల పరిష్కార మార్గాలు ఉంటాయి. అది కోర్టుల చట్టాల ద్వారా కావచ్చు, లేదా మంచి మాటలతోని మాట్లాడుకొని శాంతియుతంగా చేయడానికి కావచ్చు. మరి ఇటువంటి వాటిని ఎంచుకోకుండా మనము హింసాయుత ధోరణిని అవలంబించేటువంటి విధానం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు అటువంటిది విడనాడాలని, మరి ఏదైతే ఒక పౌరసత్వం అనేది చెప్పబడుతున్నటువంటి ఇలా పౌరులందరికీ లేదా దేశంలో అనేక రకాల ప్రజలందరూ కూడా ఏదైనా సమస్య వస్తే వాళ్ళను విడిపించడంలో కావచ్చు, ఆ కొట్లాట నివారించడంలో కావచ్చు, వాళ్ళను విముక్తి చేయడంలో కావచ్చు, అడ్వకేట్గా తన పాత్ర ఎంతో నిర్వర్తున్న నిర్వర్తిస్తున్నటువంటిది. వాళ్ళందరినీ విముక్తులు కూడా చేస్తున్నటువంటి సంఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. మరి అటువంటిది ఎలా వాళ్ళు హింసాయుతమైనటువంటి దాన్ని చేసిర్రు. ఏదైతే వాళ్ళు చేసినటువంటి దాన్ని ప్రభుత్వం జోక్యం చేసుకొని ఎంబడే వెంటనే అక్కడ ఉన్నటువంటి పోలీసు చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. హింస ఎవరికి చేతగాక కాదు, హింస ఎవడైనా చేయగలుగుతాడు, కానీ శాంతంగా మాత్రమే పరిష్కారం అనేటువంటి దాన్ని చేయాలనేటువంటి సూక్తులను కూడా మరిచినటువంటి వాళ్ళందరూ కూడా ఇలా ప్రభుత్వం చొరవ తీసుకొని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి ఇదని చెప్పేసి అని తెలంగాణ బుగ్గన కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది.
సమాజాన్ని కాపాడే క్రమంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. దాంట్లో భాగంగానే వృత్తిరీత్యా పనిచేస్తున్నటువంటి గౌరవ న్యాయవాది మెదక్ జిల్లా సంబంధించినటువంటి ఇజ్రాయెల్ గారిని మాజీ బార్ అసోసియేషన్ అధ్యక్షులు వారిని పాశవికంగా బీఆర్ఎస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ ఎక్కడ చూసినా కనబడతా ఉంది. ఇవాళ ప్రజల కోసం పోరాటం కోసం కంకణం కట్టుకున్నటువంటి వకీల్ సాబులకే ఈ యొక్క రక్షణ కరువు అయితే స్థానికంకి ఏ విధంగా ఉంటుంది? ఇది ప్రభుత్వ వైఫల్యమని మేము భావిస్తూ ఉన్నాం. ఎక్కడ ఏ సంఘటన జరుగు ఏ విధంగా దోసుకుందామనే దాని మీదనే ఈ ప్రభుత్వంకు శ్రద్ధ ఉంది తప్పించి.
ఏ ప్రభుత్వాలు కానీ ఎవరు కానీ దిగి వచ్చినటువంటి దాఖలాలు లేవు. ప్రత్యేకంగా ఈ యొక్క ప్రభుత్వం ప్రజాపాలన అని ఒక ఎన్నికల్లో పేరు చెప్పడమే తప్ప ప్రజలను అతి దారుణంగా చనిపోతూ ఉంటే ఏమి చేయలేని దుస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అడ్వకేట్లు అంటే లాయర్లు ప్రతి ఒక్క విషయాలలో ఇన్వాల్వ్ కాక తప్పదు. అది భూమి తగాదలే కానీ, కుటుంబ తగాదలే కానీ, వ్యక్తిగతంగా కానీ, ఏదైనా కానీ. మరి ఒక వ్యక్తి నాకు సహాయం చేయండి అని వచ్చినప్పుడు వారి పక్షాన నిలబడడం అనేది సర్వసామాన్యం. దాంట్లో ప్రత్యేకంగా అడ్వకేట్ మిత్రులు మరి దీన్ని ఉద్దేశపూర్వకంగా వాళ్ళు తీసుకొని ఇటువంటి దారుణాలకు ఒడిగట్టడం అనేది సభ్య సమాజం ఇవాళ దీన్ని ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి సందర్భం. ఎందుకు అంటే ఇది సరి అయినటువంటి పద్ధతి కాదు. ఈ యొక్క సమాజంలో అనేక మంది వాళ్ళు ఈ యొక్క వృత్తిని ఎన్నుకొని వారికి వచ్చినటువంటి పిటిషనర్కు న్యాయం చేయాలనేటువంటి ఆలోచన చేస్తారు. అది తప్పు కాదు కదా. దాన్ని తప్పుగా చిత్రీకరించి దాన్ని అదిగా చేయడం అనేది ఏదైనా కూడా కోర్టులు న్యాయం చేస్తాయి, న్యాయస్థానాలు ఉన్నాయే న్యాయం చేయడానికి. దాంట్లో అడ్వకేట్ పాత్ర మధ్యవర్తిత్వం వహించేటువంటి పాత్ర. అటువంటి పాత్రను చాలా గొప్పగా పోషిస్తున్నటువంటి న్యాయ న్యాయవాదుల మీద కక్ష సాధింపు ధోరణిలోని కిరాతకంగా హత్యలు చేయడం అనేది నిజంగా ఇది ముక్త కంఠంతో ఈ యొక్క ప్రజాస్వామ్య దేశంలో ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది.
గోదావరిఖని రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు రెడ్డి భవన్లో ఉగాది వేడుకలు నిర్వహిస్తున్నట్టుగా రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్ష కార్యదర్శులు ఈద జగన్మోహన్ రెడ్డి, ఉమ్మెత్తుల దేవేందర్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు రెడ్డి సంఘ భవన్లో ఈరోజు ఏర్పాటు చేసిన సమావేశంలో రెడ్డి సంఘ నాయకులతో కలిసి వారు మాట్లాడారు. రెడ్డి బాంధవుల ఐక్యతను చాటే విధంగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న ఉగాది వేడుకల్లో రెడ్డి కులస్తులందరూ కుటుంబ సమేతంగా విచ్చేసి ఉగాది ఉత్సవాలను విజయవంతం చేయాలని వారు కోరారు. ఈ సమావేశంలో రెడ్డి సంఘం గౌరవ అధ్యక్షుడు చింతల రాజిరెడ్డి, కోశాధికారి చందుపట్ల తిరుపతి రెడ్డి, లాంబు సత్యనారాయణ రెడ్డి, రాజిరెడ్డి తదితరులు ఉన్నారు.
రెడ్డి బాంధవ బాంధవుల ఐక్యత ప్రతిబింబించేందుకు గోదావరిఖని రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ముప్పై ముప్పై తారీఖు ఆదివారం రోజున సాయంత్రం ఐదు గంటలకు మన రెడ్డి భవన్లో ఉగాది వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించాలని మన రెడ్డి బాంధవులందరూ నిర్ణయించినాము. ఈ కార్యక్రమంలో రెడ్డి బాంధవులందరూ అధిక సంఖ్యలో పాల్గొని రెడ్డి భవనంలో నిర్వహించే ఉగాది పంచాంగ శ్రవణం ఆలకించి, సాంస్కృతిక కార్యక్రమం తిలకించి, అనంతరం విందు భోజనం ఆరగించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మనసారా కోరుకుంటున్నాను.
సమస్త రెడ్డి బాంధవులందరికీ నమస్కారము. ముప్పైవ తారీఖు జరగబోయే ఉగాది ఉత్సవాలకు రెడ్డి బాంధవులందరూ మన రెడ్డి భవన్కు తప్పకుండా హాజరు కాగలరని, అలాగే ఉగాది ఉత్సవాలు ఆ రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఉగాది పంచాంగ శ్రవణము మరియు విందు భోజనము అన్నీ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్క రెడ్డి బాంధవులందరూ తప్పకుండా ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయగలరని మా యొక్క మనవి.
శేష జీవితం కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా అన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్లో సుదీర్ఘకాలంగా విధులు నిర్వహించి నేడు ఉద్యోగ విరమణ పొందిన పోలీస్ అధికారులను సిపి అంబర్ కిషోర్ జా ఘనంగా సత్కరించారు. పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఈరోజు ఉద్యోగ విరమణ పొందిన పోలీస్ అధికారులు C H Chakrapani, Ravinder Rao, G Ravinder Kumar, K Rajaiah, Ahmed Ali Baig, A రమేష్లను police commissioner పూలమాలలు వేశారు. శాల్వాతో ఘనంగా సత్కరించారు, జ్ఞాపికలను అందించారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ సుదీర్ఘకాలం క్లిష్టమైన పరిస్థితుల్లో సమర్థవంతంగా విధులు నిర్వహించి ప్రస్తుతం పదవీ విరమణ చేస్తున్న పోలీస్ అధికారులు వారి పదవీ విరమణ సమయంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కోవడంతో పాటు కొన్ని సమయాల్లో శాంతి భద్రతల పరిరక్షణ కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా విధులు నిర్వహించి వీరు భవిష్యత్తు తరాలకు పోలీసులకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తారని, ఉద్యోగ విరమణ చేసిన పోలీసు అధికారులు తమ ఆరోగ్యం కోసం నిరంతరం యోగా లేదా వ్యాయామం కొనసాగించడంతో పాటు వారి కుటుంబ సభ్యులతో సమయాన్ని కేటాయించాలని, శేష జీవితం కుటుంబ సభ్యులు పిల్లలతో హాయిగా ఆనందోత్సాహాలతో జీవితం గడపాలని కోరారు. ఈ కార్యక్రమంలో additional D C P C Raju, special branch A C P Raghavendra Rao, A O Srinivas, R I Damodar, superintendent Manoj Kumar, Sandhya, Ramagundam police commissionerate police అధికారుల సంఘ అధ్యక్షుడు బోర్లకుంట పోచలింగం తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.